Sangareddy జిల్లాలో మరోసారి మత్తుమందు కలకలం రేపింది. భారీ ఎత్తున అల్ఫ్రాజోలం టాబ్లెట్లు, కోఆర్డినేట్ సిరప్ బాటిళ్లను అధికారులు పట్టేశారు. కారు సీజ్ చేసి ఇద్దరిని అరెస్టు చేశారు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. 7500 మత్తు టాబ్లెట్లు, 150 కోఆర్డినేట్ సిరప్ బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు పాతబస్తీకి చెందిన అస్లం, అలీం ఖాన్లుగా గుర్తించారు. మరో నిందితుడు పరారీలో ఉన్నాడు. ఇక కర్ణాటక నుంచి హైదరాబాద్కు మత్తుమందు సరఫరా చేస్తుండగా మాడ్లీ అంతరాష్ట్ర చెక్పోస్టు వద్ద పట్టుకున్నారు అధికారులు. సంగారెడ్డి జిల్లాలో మరోసారి మత్తుమందు కలకలం రేపింది. భారీ ఎత్తున అల్ఫ్రాజోలం టాబ్లెట్లు, కోఆర్డినేట్ సిరప్ బాటిళ్లను అధికారులు పట్టేశారు. కారు సీజ్ చేసి ఇద్దరిని అరెస్ట్ చేశారు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. 7500 మత్తు టాబ్లెట్లు, 150 కోఆర్డినేట్ సిరప్ బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు అధికారులు. నిందితుడు పాత బస్తీకి చెందిన అస్లం అలీ ఖాన్లుగా గుర్తించారు. మరో నిందితుడు పరారీలో ఉన్నాడు. ఇక కర్ణాటక నుంచి హైదరాబాద్కు మత్తుమందు సరఫరా చేస్తుండగా మాడ్లీ అంతరాష్ట్ర చెక్ పోస్ట్ వద్ద పట్టుకున్నారు అధికారులు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ ఫోన్లో అందిస్తారు. ఎస్ సునీల్, అంతర్రాష్ట్ర ముఠాను, డ్రగ్స్ ముఠాను పట్టుకున్నారు పోలీసులు. అటు భారీ ఎత్తున వీరి దగ్గర నుంచి కోఆర్డినేట్ సిరప్ బాటిళ్లను, దాంతోపాటు అల్ఫ్రాజోలం కూడా భారీ ఎత్తున స్వాధీనం చేసుకున్నారు అధికారులు. ఏంటి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి సునీల్?
కర్ణాటక నుంచి హైదరాబాద్ కు మత్తు మందు సరఫరా చేస్తున్న ముఠాకు చెక్ పెట్టారు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. ముగ్గురు సభ్యుల టీం దాదాపుగా పెద్ద ఎత్తున ఇటు అల్ఫాజోలం టాబ్లెట్స్ కావచ్చు, కోఆర్డినేట్ సిరప్ బాటిళ్లను కారులో తరలిస్తుంటే సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండలం మాడ్గి అంతరాష్ట్ర చెక్ పోస్ట్ వద్ద పక్కా సమాచారంతో దాడి చేసి సీజ్ చేశారు. హైదరాబాద్ కు చెందినటువంటి ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేశారు. మరొకరు పరారులో ఉన్నారు. ఓల్డ్ సిటీకి చెందినటువంటి అస్లాం, అలీం ఖాన్ వీళ్ళిద్దరూ గత కొంతకాలంగా కర్ణాటక నుంచి ఈ అల్ఫాజోలం టాబ్లెట్లు కావచ్చు, కోఆర్డినేట్ సిరప్ బాటిళ్లను హైదరాబాద్ కి తరలిస్తున్నారు. కొన్ని మెడికల్ షాపుల నుంచి వీటిని కొంతమందికి సేల్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ మేరకు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులకు సమాచారం అందింది. ఇక నిఘా వేసినటువంటి ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు సంగారెడ్డి జిల్లా మాడ్గి అంతరాష్ట్ర చెక్ పోస్ట్ వద్ద వీళ్లను పట్టుకున్నారు. ఆ కార్లను కూడా సీజ్ చేశారు. కారులో దాదాపుగా 7,500 మత్తు టాబ్లెట్లు, అల్ఫాజోలం టాబ్లెట్లను సీజ్ చేశారు. 150 కోఆర్డినేట్ సిరప్ బాటిళ్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. గత కొంతకాలంగా ఈ ముఠా ఇటు పోలీసులు కావచ్చు, అదేవిధంగా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల కళ్ళు కప్పి హైదరాబాద్ కి వీటిని సరఫరా చేస్తున్నట్టు గుర్తించారు. ఇక ఆ మెడికల్ షాప్ ను కూడా సీజ్ చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం ఆ ఇద్దరిని కూడా జహీరాబాద్ పోలీసులకు అప్పగించి చెప్పారు. మరొక వ్యక్తి పరారులో ఉన్నట్టు తెలుస్తా ఉంది. అతని కోసం గాలిస్తున్నారు. ఎంతకాలం నుంచి ముఠా ఈ టాబ్లెట్ సరఫరా చేస్తుంది, ఎవరికి సరఫరా చేస్తుంది అని చెప్పేసి ఆ కోణంలో పోలీసుల దర్యాప్తు కూడా కొనసాగుతా ఉంది. ఇక అల్ఫాజోలం టాబ్లెట్లు మత్తు కోసం వాడతారు. కొంతమంది వీటిని యూజ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఆ మేరకు వీళ్ళ నుంచి గతంలో ఎవరెవరికి ఈ సరఫరా చేశారనేది కూడా ఈ దర్యాప్తులో తేలనుంది. Pavan.
Right Sunil, thank you.